పురాతన ప్రాశస్త్యం కలిగిన మంచినీళ్ల కుంటను పరిరక్షించేందుకు తగిన చర్యలు చేపట్టాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. శుక్రవారం తెల్లవారుజామున నగరపాలక సంస్థ పరిధిలోని 23, 24, 25 వార్డులకు సంబంధించిన మస్టర్ వద్ద ఉద్యోగుల హాజరు నమోదును కమిషనర్ పరిశీలించారు. అందరూ సరైన సమయానికి విధులకు హాజరై చక్కగా పనిచేయాలని అన్నారు. అనంతరం వార్డు పరిధిలోని నేతాజీ రోడ్, రైల్వే స్టేషన్, కస్తూరిబాయి సందు, బేరి వీధి, కోర్టు ప్రాంగణం, వేసాలమ్మ గుడి వీధి తదితర ప్రాంతాల్లో కార్పొరేటర్ నరసింహాచారి, ఇంజనీరింగ్, హెల్త్ అధికారులతో కలిసి పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. పారిశుద్ధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని, రోడ్లపైన, కాలువల్లో చెత్త వేయకుండా చూడాలని అన్నారు. భవన నిర్మాణ వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించేలా చర్యలు తీసుకోవాలని ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. అనంతరం మంచినీళ్ల కుంటను పరిశీలించగా అధికారులు కుంట ప్రాశస్త్యాన్ని కమిషనర్కు వివరించారు. గొప్ప చరిత్ర కలిగిన ఈ మంచినీళ్ల కుంటను పరిరక్షించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ముందుగా కుంట పరిసరాల్లో ఉన్న మొక్కలు తొలగించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట municipal engineer Chandrasekhar, health officer doctor Yuva Anvesh Reddy, DE Raju, Tejaswini, DCP Srinivasulu Reddy, sanitary supervisor Chenchaiah, planning సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.